నీతి జాతి లేని ఒకటి ఉంది రాజకీయాలలో, ఏ పార్టీలో ఉందో తెలియదు. ఇది చంద్రబాబు సంకనాకడానికి ఆడవేషం వేసుకొని వచ్చిన మగ ఇది.
చూసిన తర్వాత కూడా మీకు బ్లడ్ బాయిల్ అవ్వట్లేదా వైసీపీ వాళ్ళకి? సొంత కూతురు గురించి ఈడెవడో జాకీ లేనేదవా, హాఫ్ టికెట్ ఎదవా, నాకే బ్లడ్ బాయిల్ అవుతుంది. మీరందరూ ఏం చేస్తారా కూర్చుని? బావి వరుసలు లేని కుక్కవి నువ్వు, నువ్వు గ్రహాంతర కప్పవి.
సంఘీభావాన్ని తెలుపుతూ అందరం కలిసి షర్మిల గారికి వెన్నుదన్నుగా ఉంటామని ఈ రోజు అందరము మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం.
ఇది అరుంధతిగా మారక ముందున్న పంచిగాడు, అరుంధతిగా మారక ముందున్న పిచ్చోడు. వీడు సడన్ గా రంగులు మార్చి స్క్రిప్ట్ రాగానే చదివేసి ఎస్ వెస్ట్. ఏమిరా నీతి జాతి ఉండదురా నీకు మాట్లాడేటప్పుడు?
బంకర్ బాబు అని కొత్త పేరు పెడుతున్న జగన్.
బంకర్ బాబు జగన్ కొత్త పేరు. ట్రోల్ చేస్తారా దీన్ని? ట్రోల్ చేస్తారా చెప్పండి నాన్న. ఊరికే కూర్చుని టీఎం బ్యాచ్ కూర్చుంటే సరిపోవు. ట్రోల్ చేస్తారా? కూర్చుని ఆడేదో పీకేసాడు నాలుగు బూతులు అంటే అబ్బా తిట్టేశాడు మహిళలు బూతులు అని చెప్పి ప్రచారం చేశారు కదా. బంకర్ బాబు ఓ ఓ ఓ పెట్టాడు. రే పంచ్, నీకు వావి వరుసలు లేవు, లాయల్టీ అనేది ఉండదు, ఆనెస్టీ అనేది ఉండదు, ఓటికి నాలుగుకి నరం లేదు, దేనికి పనికిరాని పువ్వు, నీకు అసలు కొవ్వు అనేది లేదు. అణిగిపో. ఏం చెప్తున్నాను, మూల కూర్చుని ముసుకేసు పడుకో, నాతో పెట్టుకోకురా రే.